హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నిర్మాత Seven Hills Satish ఇప్పుడు దర్శకుడిగా కొత్త ప్రయాణం మొదలుపెట్టబోతున్నారు. తన పుట్టినరోజు సందర్భంగా ఈ విషయాన్ని ప్రకటించారు. డబ్బు సంపాదించుకోవడానికి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినట్లు ఆయన చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. నిర్మాత తెలుగులో మంచి పేరు తెచ్చుకున్నారు Seven Hills Satish. ఇప్పుడు ఆయన దర్శకుడిగా మారాలనుకుంటున్నారు. ఇటీవల ఆయన పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా ప్రెస్ మీట్లో తాను డైరెక్టర్గా మారుతున్న విషయాన్ని Seven Hills Satish చెప్పారు. ఈ సందర్భంగా చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. Seven Hills Productions బ్యానర్పై Battala Ramaswamy biopic, Coffee with a Killer, Solo Boy సినిమాలను నిర్మించారు ప్యాషనేట్ ప్రొడ్యూసర్ Seven Hills Satish. రీసెంట్గా అక్టోబర్ ఇరవై మూడున బర్త్డే వేడుకలు చేసుకున్నారు. ఈ సందర్భంగా తాను దర్శకుడిగా నూతన ప్రయాణం మొదలుపెట్టినట్లు ప్రెస్ మీట్ పెట్టి ప్రకటించారు. ఈ కార్యక్రమంలో నిర్మాత సతీష్ చేసిన కామెంట్స్ వైరల్ అయ్యాయి. Seven Hills Satish దర్శకుడిగా తన కలలను సాకారం చేసుకునే దిశగా అడుగులు వేస్తున్నారు. ఆయన నిజాయితీతో కూడిన వ్యాఖ్యలు అభిమానులను ఆకట్టుకుంటున్నాయి. ఈ కొత్త ప్రయాణం విజయవంతం కావాలని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్.